సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ మోహినీపుర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో దేవాలయాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపడం, ధూపదీప నైవేద్యాల కోసం నిధుల కేటాయింపులు పెరగడం సంతోషకరమని హరికృష్ణ అన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలోని అన్ని దేవాలయాల అభివృద్ధికి మౌలిక సదుపాయాల ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సిద్దిపేటలో ఉన్నటువంటి మోహిన్పూర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఈరోజు మేము దర్శించుకోవడం జరిగింది. వెంకటే ఆ భగవంతుని నేను ఈ సిద్దిపేట ప్రజల్ని కానీ రాష్ట్ర ప్రజలు కానీ అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకు కోరుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దేవాలయాల అభివృద్ధి గురించి అధిక నిధులు కేటాయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. అలాగే సిద్దిపేట నియోజకవర్గంలో ఏవైతే దేవాలయాలు ఉన్నాయో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాల గురించి, దేవాలయాలు అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్ళి సిద్దిపేట దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా అన్ని దేవాలయాలు కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ధూపదీప నైవేద్యానికి కూడా అధిక నిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఈ విధంగా భక్తులందరికీ నేను మరోసారి నేను తెలియజేస్తా ఉన్నాను. పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కూడా చక్కని ఏర్పాట్లు సిద్దిపేట ముక్కు మోయిన్పురలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంత చక్కగా ఇంత పెద్దగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విఐపి లైన్ కానీ, వివిఐపి లైన్ కానీ, డోనర్స్ లైన్ కానీ, భక్తులకు కానీ అందరికీ సమ లైన్ బ్రేక్ కాకుండా చక్కటి ఏర్పాట్లు చేసి భక్తులకు మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి, ఈవో గారికి, అలాగే ఈ టెంపుల్ డైరెక్టర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సిద్దిపేట పట్టణ ప్రజలకు ముందస్తుగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.